Nalgonda M P ticket విషయంలో కూడా congress పార్టీలో ఒక స్తబ్దత కొనసాగుతున్నది, ఒక నిశ్శబ్దత కొనసాగుతున్నది. వాస్తవానికి Nalgonda M P seat hot cake, ఎందుకంటే అన్ని ఎమ్మెల్యేలు అన్ని స్థానాలు congress పార్టీనే గెలిచింది కాబట్టి ఈ సీట్ల నుంచి ఎవరిని ఎవరు అభ్యర్థిగా నిలబడ్డా గెలిచే అవకాశం ఉందనేది ఒక అంచనా. కాకపోతే ఇక్కడ ఆశావహులు ఎక్కువ ఉన్నారు, ఎవరి రాజకీయాలు వాళ్ళకు ఉన్నాయి. ప్రధానంగా ఇప్పుడు పటేల్ రమేష్ రెడ్డి ఇంతకుముందు ఆశించిండు, ఆయన సూర్యాపేట టికెట్ ఆశించి భంగపడ్డాడు కాబట్టి ఆయన రేవంత్ రెడ్డి ఏదో హామీ ఇచ్చినట్టుగా అధిష్టానం. తర్వాత జానారెడ్డి కొడుకు, పెద్ద కొడుకు రఘువీరు ఆయన ఇక్కడి నుంచి ఆశిస్తున్నట్టుగా. తర్వాత కోమటిరెడ్డి కోటరెడ్డి నుంచి కోమటిరెడ్డి బిడ్డ కూడా ఇక్కడ ఎంపీ టికెట్ కోసం అప్లై చేసుకున్నట్టుగా వార్తలు వచ్చినాయి. తర్వాత కోమటిరెడ్డి అన్న కొడుకు భువనగిరి టికెట్ ఆశించినట్టుగా ఆయన ఆయన కూడా నిన్న మన ఏదో ప్రెస్ మీట్ అట్లా మాట్లాడుతున్నాడు. రెండోది కోమటిరెడ్డి తమ్ముడు మునుగోడు రా ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి కూడా ఆయన భార్యకు టికెట్ ఆశిస్తున్నట్టుగా భువనగిరిది. ఈ నల్గొండ జిల్లాలో ఉన్న రెండు సీట్ల గురించి మాత్రం ఫుల్ డిమాండ్ ఉన్నది. అయితే ఇప్పుడు ఇక్కడ జానారెడ్డి సీనియర్ నాయకుడు, జానారెడ్డి కొడుకు ఆల్రెడీ చిన్న కొడుకు ఎమ్మెల్యే ఉన్నాడు సాగర్, పెద్ద కొడుకు టికెట్ అడుగుతున్నాడు, అంటే ఆల్రెడీ ఒక ఫ్యామిలీకి. తర్వాత రాజగోపాల్ రెడ్డి మునుగోడు ఎమ్మెల్యేగా ఉన్నాడు, ఆయన రెండు రకాల డిమాండ్ చేస్తున్నాడు. ఒకటి, ఫస్ట్ మంత్రి పదవి ఇవ్వండి, నేను చేరినప్పుడు మంత్రి పదవి హామీ ఇచ్చినారు కాబట్టి ఇవ్వండి అంటున్నారు. ఆయనకు హామీ ఇచ్చిండట, ఆయన అక్కడక్కడ చెప్తున్నాడు. సో మంత్రి పదవికి ఆయన ఫస్ట్ ప్రయారిటీ ఇస్తుండు. మంత్రి పదవి ఏలేని సమక్షంలో భువనగిరి టికెటు ఆయన భార్యకు అడుగుతున్నాడు. ఇది సైలెంట్గా నడుస్తున్నది. తర్వాత కోమటిరెడ్డి వెంకటరెడ్డి కోమటిరెడ్డి వెంకటరెడ్డి బిడ్డ బిడ్డతోటి అప్లై చేయించిండు. సో ఆమె గురించి పెద్దగా డిమాండ్ చేస్తున్నట్టుగా ఏం అనిపించడం లేదు. ఎందుకంటే ఒకళ్ళిద్దరు ఏదో అనామకులతోటి కూడా వేయించారు, congress పార్టీలో ఏదో ఉండాలి కాబట్టి, డిమాండ్ ఉన్నట్టుగా ఉండాలి కాబట్టి. తర్వాత కోమటిరెడ్డి అన్న కొడుకు భువనగిరి టికెట్ ఆశించినట్టుగా ఒక దరఖాస్తు చేశారు. సో వీళ్ళంతా చుట్టుపక్కలంతా జమ అయ్యారు. అయితే వీళ్ళు ఎవరి ప్రయత్నాలు వాళ్ళకు ఉన్నారు. ఇంకా కొత్తగా లేటెస్ట్ ఏంటంటే ఇక్కడ సుఖేందర్ రెడ్డి ఇప్పుడు మండలి శాసన మండలి చైర్మన్, ఆయన బీఆర్ఎస్ పార్టీలో ఉన్నాడు. సో ఆయన కూడా ఆయన కొడుకు కోసం congress కి రావడానికి సిద్ధపడ్డాడట. నాకు అందినటువంటి ఒక సమాచారం మేరకి నిన్న ఇవాళ కోమటిరెడ్డి వెంకటరెడ్డిని గుత్తా సుఖేందర్ రెడ్డి కలిసి చర్చలు జరిగినాయట. ఎందుకంటే ఇక్కడ నల్గొండ మినీ మంత్రి అయిన నల్గొండ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కాబట్టి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సహకారం ఉంటేనే ఆయన congress పార్టీలోకి రావడానికి అవకాశం ఉంది, రేపు ఎన్నికలను ఫేస్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో ముందు కోమటిరెడ్డి వెంకటరెడ్డిని ప్రసన్నం చేసుకోవడానికి గుత్తా సుఖేందర్ రెడ్డి భేటీ అయినట్టుగా నాకున్న సమాచారం. సో అదే అనుకుంటే మరి ఎందుకు అంటే ఆయనకు బీఆర్ఎస్లో అవకాశాలు లేవు, రోజు రోజు మూసుకుపోతున్నాయి, ఆ పార్టీ మీద కూడా నమ్మకం లేదు, అవకాశం ఉంటే congress కి వస్తా సహకరించు అనేది ఏదో వాళ్ళిద్దరు మాట్లాడుకుంటున్నట్టుగా తెలిసింది. సో మొత్తం మీద సుఖేందర్ రెడ్డి ఫ్యామిలీ, జానారెడ్డి ఫ్యామిలీ, ఇక్కడ కోమటిరెడ్డి ఫ్యామిలీలో వాళ్ళ అన్న కొడుకు కోమటిరెడ్డి, కోమటిరెడ్డి తమ్ముని ఫ్యామిలీ, వీళ్ళంతా బిజీ బిజీగా ఈ టికెట్లు ఉన్నదేమో రెండు, వీళ్ళే ఒక ఐదారు టికెట్లకు డిమాండ్ చేస్తున్నారు. సో ఇది ఇవాళ నల్గొండ జిల్లాలో రెండు సీట్ల కోసం జరుగుతున్న పోటీ. బయటి వ్యక్తులు ఎవరు గట్టిగా అడుగుతున్నట్టుగా లేరు. అయితే వీళ్ళేమో టికెట్ల కోసము ఒకరి గోలు చర్చించుకోవడము, ఎవరి ప్రయత్నాలు చేయడం చేస్తుంటే ప్రజలలో మాత్రం నిరాసక్తత కనపడుతుంది. అసెంబ్లీ ఎన్నికలలో ఉన్న ఎమోషన్సు, అభిమానము ఇప్పుడు congress పార్టీ మీద కనబడతలేదు, ముఖ్యంగా నల్గొండ జిల్లాలో కనబడతలేదు. కారణం ఏమిటంటే వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు అనుకున్నంత దగ్గర కాలేకపోయారు. ఎవరి బిజీలో వాళ్ళు ఉండొచ్చు, వాళ్ళేమో ఇప్పుడు కొత్తదే కదా ప్రభుత్వము, రెండు మూడు నెలలే అయిందే కదా, అప్పుడే ఎట్లా కలుస్తా అని మనము సమర్థించవచ్చు. కానీ అత్యవసరం ఉన్నవాళ్ళు, అవసరం ఉన్నవాళ్ళు కనీసం ఆనందం కోసం కూడా కలవడానికి అవకాశం లేకుండా పోతుంది. ఎవరు బిజీలో వాళ్ళు ఉన్నారు. జానారెడ్డి వాళ్ళు వాళ్ళ కొడుకులు అందుబాటులో ఉండరు, సుఖేందర్ రెడ్డి అంటే సరే పక్క పార్టీ, అటు రాజగోపాల్ రెడ్డి ఆయన బిజీ, కోమటిరెడ్డి ఈయన బిజీ. సో వీళ్ళు సామాన్య జనానికి అందుబాటులో లేకుండా పోతున్నారు అనే అభిప్రాయం ఇప్పుడిప్పుడే బలపడుతున్నది. సో ఇటువంటి సమయంలో వీళ్ళు ఎంపీ టికెట్లకు కూడా ఎవరి ప్రయత్నాలు వాళ్ళు చేసుకున్నప్పుడు వీళ్ళు ఎంతసేపు ఉన్నా పదవుల కోసమే తిరుగుతున్నారు, పదవుల కోసమే జనాలను దగ్గరకు తీసుకుంటున్నారు, ఎన్నికలప్పుడే దగ్గరకు తీసుకుంటున్నారు, ఎన్నికల తర్వాత జనాన్ని పట్టించుకుంటలేరు. కాబట్టి మళ్ళీ మొన్న మననే గెలిపించినాం, మొన్న ఈ మూడు నెలల వరకు ఆయన వెనకకు మళ్ళీ చూడలేదు, మళ్ళీ ఎంపీ ఎన్నికలు ఎప్పుడే కదా మమ్మల్ని దగ్గర తీసుకునేది, ఇప్పుడు మేము ఎందుకు పోవాలన్న ఆలోచన ప్రజల్లో కలుగుతున్నది. ఇది సరే వ్యక్తిగతంగా వీళ్ళ మీద ఎటువంటి అభిప్రాయము, వాళ్ళ ఎటువంటి బిజీలో ఉన్నారా, వాళ్ళ మీద ఎటువంటి అభిప్రాయం జనంలోకి వస్తుందని పక్కన పెడితే పార్టీగా congress కు ఇబ్బందికరమైనటువంటి వాతావరణం. సో దీన్ని ఎందుకంటే ఈ రెండు మూడు ఫ్యామిలీల కోసం ఆశించడము, అందుబాటులో లేకపోవడం అనేది, ఈ రెండు కారణాల చేత ప్రజలు ఈ ఎన్నికల విషయంలో కొంత నిరాసక్తత కనబడుతున్నది. సో ఈ టైంలో బీఆర్ఎస్ కూడా డీలా పడ్డది కాబట్టి అనివార్యత, చేయగలిగింది కూడా ఏం లేదు, ఏ రాయితోటి కొట్టుకోవాలనుకుంటే ఏదో ఒక రాయితోటి కొట్టుకోవాల్సిందే. సో ప్రజలు అటువంటి నిరాసక్తతకు అప్పుడే వస్తున్నటువంటి పరిస్థితి. సో సీనియర్ నాయకులు ఈ విషయంలో కొంత జాగ్రత్త పడితే బాగుంటుంది. ఎందుకంటే ఇది ముదిరి ముదిరి ముదిరిపోతే బీఆర్ఎస్కి వచ్చే పరిస్థితి, బీఆర్ఎస్ కూడా ఇట్లనే అయింది. ఫస్ట్లో నిర్లక్ష్యం చేస్తే అది ముదిరి ముదిరి ఇంత లాభం అయిపోయింది. అట్లనే వీళ్ళు కూడా దాన్ని నిర్లక్ష్యం చేస్తే అది పెద్దగా అయ్యే అవకాశం ఉంది. సో అటు పదవులను రాజకీయాలను బ్యాలెన్స్ చేసుకుంటూనే ప్రజల వైపు కూడా దిక్కు ఒకసారి మళ్ళీ చూస్తే నాలుగు కాలాల పాటు హ్యాపీగా ఉండవచ్చు.